అందాల పోటీలను, మహిళలను సరుకుగా చూసే అందాల పోటీలను మార్కెట్ల అశ్లీల సాహిత్యాన్ని, అశ్లీల సాహిత్యాన్ని, పోర్న్ సైట్స్ని, పోర్న్ సైట్స్ని, రద్దు చేయాలి. ఆత్మగౌరవాన్ని కించపరిచే అందాల పోటీలను, మహిళల ఆత్మగౌరవాన్ని కించపరిచే అందాల పోటీలను రద్దు చేయాలి. అందాల పోటీలను సామ్రాజ్యవాద విష సంస్కృతిని వెంటనే రద్దు చేయాలి. సామ్రాజ్యవాద విష సంస్కృతిని వెంటనే అందాల పోటీలను, మహిళలను మార్కెట్ సరుకుగా చూసే అందాల పోటీలను.
హైదరాబాద్లో 7వ తారీఖు నుంచి జరిగే మిస్ వరల్డ్ అందాల పోటీలను రద్దు చేయాలని చెప్పి అఖిలపక్షంగా ఐద్వా, అట్లాగే పిఓడబ్ల్యూ, సమాఖ్య, డివైఎఫ్ఐ అన్ని సంఘాలు కూడా కలిపి ఈరోజు నిరసన కార్యక్రమం చేపట్టడం జరుగుతుంది. ఇది కేవలం కార్పొరేట్ శక్తులు వాళ్ళ వ్యాపారాన్ని, భారతదేశం పెద్ద మార్కెట్ కాబట్టి భారతదేశ మహిళలపైన మార్కెట్ శక్తులు అంటే వినిమయ వస్తువుల్ని అమ్ముకోవటం కోసం కార్పొరేట్ శక్తులు, విదేశీ సంస్కృతి, సామ్రాజ్యవాదులు అందాల పోటీలు తీసుకొచ్చి హైదరాబాద్లో నిర్వహిస్తున్న సందర్భం ఇది.
అట్లాగే ఆడవాళ్ళకే అందాల పోటీలు నిర్వహించడం, ఆడవాళ్ళ అందానికి కొలమానం ఏంటనేది కూడా మహిళా సంఘాలుగా మేము ప్రశ్నిస్తున్నాము. అందం అనేది రంగు కావచ్చు, ఎత్తు కావచ్చు, ఇవేవైనా కానీ తల్లిదండ్రుల నుంచి జెనెటికల్గా వచ్చే తప్ప వాళ్ళ మేధస్సుకు సంబంధించింది కాదు. అట్లాగే ఈరోజు కొలతలు చూపిస్తుంటే చిన్న పిల్లలు కూడా ఆ కొలతలకు అనుగుణంగా ఉండాలి అని చెప్పి తిండి తినకుండా రక్తహీనతలోకి నెట్టివేయబడుతున్న పరిస్థితి చూస్తున్నాము. తినటానికి ఆహారం లేని ఇప్పుడే అభివృద్ధి చెందుతున్న దేశమైన భారతదేశం ప్రపంచ దేశాలతోటి, అభివృద్ధి చెందుతున్న దేశాలతోటి ఏ రకంగా పోటీ పడగలదు? అట్లాగే అసలు ఈ పోటీలు ఏంటి? ఆడది అంటే అందం ఎట్లా నిర్ణయిస్తారు? ఖచ్చితంగా అంగవైకల్యం ఉండి సక్సెస్ అయిన మహిళలు అందగత్తెలే. అట్లాగే నిన్నగాక మొన్న సునీత విలియమ్స్ అన్ని నెలలు అంతరిక్షంలో ఉండి వచ్చింది. ఆమె ఏం ఫిజికల్గా అందంగా లేదు, కానీ ఆమె ఈరోజు ప్రపంచ దేశాలు మొత్తంలో కూడా హీరోయిన్గా ఉంది. హీరోయిన్లు ఉంటే 4 రోజులు ఆ స్కిన్ లేదా వయసు అయిపోయిన దాకా సక్సెస్ కావచ్చు, తర్వాత వెలిసిపోయిన సందర్భం మనం చూస్తున్నాం. కానీ సైంటిస్టులు కానీ మేధస్సు ఉన్న వాళ్ళు కానీ వీళ్ళందరినీ పరిగణనలోకి తీసుకోవాలి తప్ప కేవలం శారీరక ఆకృతిని చూపించి అందాల పోటీలు పెట్టడం కరెక్ట్ కాదు అనేది మా సంఘాలుగా మేము ఖచ్చితంగా దీన్ని ఆపాలి అనేది విజ్ఞప్తి చేస్తున్నాము. అదే సందర్భంలో రేవంత్ రెడ్డి గారు గతంలో కార్ల రేసులు టీఆర్ఎస్ ప్రభుత్వంలో ఉన్నప్పుడు హైదరాబాద్లో పెట్టినప్పుడు దాన్ని విమర్శించారు. అన్ని కోట్లు ఖర్చు పెట్టడం ఎందుకు అని అడిగారు. కానీ ఈ రోజు ఆయన చేస్తున్న పరిస్థితి ఏంటి? మహిళలకి 2500 రూపాయలు వేస్తామని చెప్పారు, లేదా రైతులకి రద్దు చేస్తామన్నారు, రుణమాఫీ చేస్తామన్నారు, వాటికి డబ్బులు లేవు. కానీ ఈరోజు అందాల పోటీలు పెట్టడానికి మాత్రం వందల కోట్ల డబ్బులు ఎక్కడి నుంచి వచ్చాయి? పేదలకు ఇవ్వడానికి, పేద మహిళలకు ఇవ్వడానికి, వ్యవసాయ కార్మిక మహిళలకు ఇవ్వడానికి లేవు, పెన్షన్లు పెంచడానికి లేదు, కానీ అందాల పోటీలకు మాత్రం డబ్బులు ఎక్కడి నుంచి వస్తున్నాయి? అట్లా చేయటం బదులు పేద మహిళలకి నువ్వేదైతే హామీ ఇచ్చావో ఆ పేద మహిళలకి ఇవన్నీ ఇవ్వాలని చెప్పి, అట్లాగే ఈ డబ్బులని దండుకోవటం కోసం మద్యం టార్గెట్లు పెంచబోతున్నారు. మొన్న డిసెంబర్లో పేపర్లలో వచ్చింది, మీకు అందరికీ తెలుసు. మద్యం టార్గెట్లు ఈ సంవత్సరం ఇంకా పెంచి, బెల్ట్ షాపులు పెంచి, మద్యం షాపులు పెంచాలని ప్రయత్నం చేస్తున్నాడు. ఈ ఖర్చు పెట్టడం ఎందుకు? పేద మహిళల గురించి ఆలోచించకుండా మళ్ళీ ఆ మహిళల భర్తలు తాగేటట్టుగా టార్గెట్లు పెట్టడం ఎందుకు అనేది మేము వ్యతిరేకిస్తున్నాము. అన్ని సంఘాలుగా వ్యతిరేకిస్తున్నాం. ఖచ్చితంగా ఖమ్మం జిల్లాకి మాత్రం అన్ని జిల్లాలకి విదేశీ మహిళల్ని తీసుకొచ్చి తిప్పుతామని చెప్తున్నాడు. ఏం చేస్తారు వాళ్ళు వచ్చని మేము ప్రశ్నిస్తున్నాం. మేము పోరాడే సంఘం, ఆడవాళ్ళ హక్కుల కోసం పోరాడుతున్నాం. వాళ్ళు వచ్చి వాళ్ళ అందచందాలు చూపించి ఏం నేర్పిస్తారు? ఖమ్మం జిల్లా లాంటి చైతన్యవంతమైన జిల్లాకి వాళ్ళ నుంచి నేర్చుకోవాల్సిన అవసరము అగత్యం మాకు లేదని కూడా చెప్తున్నాము. ఈ జిల్లాకి కనుక విదేశీ మహిళల్ని తీసుకొస్తే ఏ జిల్లాకి రావాల్సిన అవసరం లేదు. ప్రత్యేకించి ఈ జిల్లాకి కనుక ఏ విదేశీ మహిళనైనా తీసుకొస్తే మేమందరం కూడా అడ్డుకుంటామని చెప్పి ముందుగానే హెచ్చరిస్తున్నాం. అప్పటికప్పుడు చెప్తే వినరు కాబట్టి ముందుగానే ప్రొటెస్ట్ చేయాలని చెప్పి ఈరోజు రకరకాల కార్యక్రమాలు చేశారు. ఈరోజు నిరసన ర్యాలీ పెవిలియన్ గ్రౌండ్ నుంచి వైరా రోడ్డు వరకు చేస్తున్నాం.
మన తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం మే 7వ తారీఖు నుంచి జరపబోతున్న అందాల పోటీలను ఎన్ఎఫ్ఐడబ్ల్యూగా మేము తీవ్రంగా వ్యతిరేకిస్తూ ఉన్నాము. అట్లాగే పిఓడబ్ల్యూ ఐద్వా, ఇంకో పిఓడబ్ల్యూ, ఎన్ఎఫ్ఐడబ్ల్యూ విద్యార్థి యువజన సంఘాలందరూ కూడా ఈ అందాల పోటీలను వద్దు అని చెప్పి మా ఆత్మగౌరవాన్ని దెబ్బతినే విధంగా ఇవాళ అందాల పోటీలు నడుపుతూ ఉన్నారు. మీ నడపండి. ఎట్లా మన తెలంగాణ సంస్కృతి, మన తెలంగాణలో మహిళలు ఏ విధంగా వస్త్రధారణతో ఉన్నారో ఆ రకంగా జరపండి. అందాల పోటీలు అంటే అర్ధనగ్నంగా ఉంటేనే అందాల పోటీలా? మన పద్ధతులుగా ఉన్న మహిళలు చూపెట్టండి. అట్లా కాకుండా ఈ కార్పొరేట్ శక్తులకు లోబడి ఇక అర్ధనగ్నంగా ఉన్న మహిళల్ని ఇంకా ఎన్ని రకాలుగా ఈ మహిళల్ని చిత్రీకరిస్తారు ఈ రాష్ట్ర ప్రభుత్వం, ఈ కార్పొరేట్ శక్తులైనా కానీ అర్ధనగ్నంగా చూపెట్టి ఇంకా ఏం పరువు తీస్తారు, ఏం విలువ తీస్తారు? పోరాడి సాధించుకున్న చట్టాలను అమలు చేయడానికి చేత కాదు. 2000 కోట్లు పెట్టి ఇవాళ 200 కోట్లు పెట్టి ప్రభుత్వం ఈ అందాల పోటీలు నడుపుతా ఉన్నది. అదే మీరు ఎన్నికల్లో ఇచ్చిన హామీలు అమలు చేయడానికి చేత కావట్లేదు, అవి ఇవ్వటానికి చేత కావట్లేదు. కానీ అందాల పోటీలు అని చెప్పి మహిళల్ని ఈ రకంగా అర్ధనగ్నంగా చిత్రీకరించి కార్పొరేట్ శక్తులకు అనుకూలంగా మీ ప్రభుత్వ విధానాలు ఉంటున్నాయి రేవంత్ రెడ్డి గారు, ఇది పద్ధతి కాదని చెప్పి మేము తెలియజేస్తా ఉన్నాం. అట్లాగే ఇంకా వివిధ జిల్లాలకు వస్తారంటారు. ఏ జిల్లాలకు వచ్చినా కానీ ఆ జిల్లాలుగా మేము మహిళా సంఘాలుగా, యువజన విద్యార్థి సంఘాలుగా దీనికి తప్పనిసరిగా వ్యతిరేకిస్తాము. దీన్ని వెనక్కి తీసుకునే విధంగా ఉండాలని చెప్పి మేము కోరుతా ఉన్నాం.
తెలంగాణ రాష్ట్రంలో 72వ మిస్ వరల్డ్ పోటీని నిర్వహిస్తూ ఉన్నారు. ఇవాళ ప్రభుత్వం చెప్తా ఉంది, ఇవాళ మన తెలంగాణ ప్రతిష్టని గర్వించదగిన విధంగా తీసుకుపోవడానికి వీలుగా ఉంటుంది. ఇక్కడ మన సంస్కృతిని, మన ఆహారాన్ని, మన వస్త్రధారణని ఇవన్నీ పరిచయం చేయడానికి అని చెప్పేసి రేవంత్ రెడ్డి చెప్తా ఉన్నారు. కానీ గతంలో జరిగినటువంటి మిస్ వరల్డ్ పోటీలు చూసాము, మొత్తం దేశవ్యాప్తంగా కూడా దీన్ని ఇలాంటి కల్చర్ని వ్యతిరేకిస్తూ చేశారు. కానీ ఇవాళ మన తెలంగాణ రాష్ట్రంలో మన సంస్కృతి మనదేంటనేది మనకు అందరికీ తెలుసు. ఈ ప్రత్యేకంగా ఆయన వచ్చి ఇవాళ ఒక గతంలో రేవంత్ రెడ్డి చెప్పినటువంటి విషయం ఏంటంటే, నేను ప్రజల మనోభావాలకు వ్యతిరేకంగా ఏది చేయను అని చెప్పాడు. కానీ ఈ రోజు మహిళల మనోభావాలను దెబ్బతీసే విధంగా ఇవాళ అందాల పోటీల్ని మన తెలంగాణ రాష్ట్రంలో నిర్వహించడం అంటే ఇది ఏంటి? అందము అంటే ఏంటి? కొలమానము, శ్రమైక జీవన సౌందర్యమే అందం అనేది. కానీ మేము అట్లా బట్టలతోనో వ్యవహారంతోనో మేము ఇది చేసేటటువంటిది అందం అనుకోవట్లేదు. ఇవాళ శ్రమ చేసేటటువంటి మహిళలు చాలా మంది ఉన్నారు. వాళ్ళు శ్రమ చేసినటువంటి మహిళల అందాన్ని కూడా మనం గుర్తించాలి. వాళ్ళు పని చేయనటువంటి టైం పని చేస్తేనే మన అందరికి కూడా 4 వేలు నోట్లోకి పోతా ఉన్నాయి. అందం అనేది కొలమానం కాదు అని చెప్పేసి మేము చెప్తా ఉన్నాం. ఇప్పటికైనా మనము గతంలో జరిగినటువంటి మిస్ వరల్డ్ పోటీలో వియత్నాం మిలిటరీని ఎంటర్టైన్మెంట్ చేయటానికి అక్కడికి తీసుకొచ్చినటువంటి వాళ్ళని ఈమెని అందాల రాణిని అక్కడ నువ్వు అందాల రాణిగా అక్కడ వ్యవహరించాలి అని చెప్పేసి చెప్తే ఆమె నేను వ్యవహరించను అని చెప్పేస్తే ఆమెని నీకు ఇచ్చినటువంటి పోటీలో ఇచ్చినటువంటి బ్యాడ్జీని తీసేసుకుంటామంటే తీసేసుకోండి, నాకు అవసరం లేదని చెప్పేసినటువంటి అందాల పోటీలో సారథ్యం వహించినటువంటి ఆమె చెప్పింది. అందుకే మేము చెప్పేది ఏంటంటే అందం అంటే కొలమానం కాదు అని చెప్పేసి మేము చెప్తా ఉన్నాం. ఇప్పటికైనా మన తెలంగాణ రాష్ట్రాన్ని అందాల హీనంగా చేయడం కాకుండా తెలంగాణ రాష్ట్రం అంటే శ్రమైక జీవన సౌందర్యం అని చెప్పాలి. ఎందుకంటే ఇక్కడ మద్యం ఇవాళ టార్గెట్, ఇందాక అక్క చెప్పినట్టుగా టార్గెట్లు పెట్టి మద్యాన్ని తాగడం వలన భర్తలు చనిపోవడం వల్ల మహిళలు విధవరాళ్ళు అవుతున్నటువంటి పరిస్థితి కనిపిస్తా ఉంది. ఇవాళ తెలంగాణ రాష్ట్రంలో విద్య కానీ వైద్యం కానీ వైద్యం దొరకనటువంటి పరిస్థితి కనిపిస్తా ఉంది. విద్యకు సరైనటువంటి బడ్జెట్ కేటాయించినటువంటి పరిస్థితి కనిపిస్తా ఉంది. ఇలాంటి కేటాయించిన ఇవాళ ఆశా వర్కర్స్ కానీ తర్వాత మున్సిపల్ వర్కర్స్ కానీ అందరు రోడ్ల మీదకి వచ్చి ఆందోళన చేస్తున్నటువంటి సంఘటనలు మనం చూస్తా ఉన్నాం. వీటన్నిటికీ ఆ 200 కోట్ల బడ్జెట్ ని నువ్వు దాన్ని కేటాయించే బదులు వీటన్నిటికి కేటాయించు, మన తెలంగాణ రాష్ట్రాన్ని ఆదర్శంగా తీసుకుంటారు ఇతర రాష్ట్రాల వాళ్ళు. ఆ వైపు మీకు కృషి చేయాలని ఇక్కడ తెలంగాణ మన ఖమ్మం జిల్లా మాత్రం అందాల పోటీల్ని రాణులను తీసుకొస్తే మాత్రం మేము మహిళా సంఘాలుగా అన్ని మహిళా సంఘాలు, విద్యార్థి సంఘాలు, యువజన సంఘాలు వీటిని వ్యతిరేకంగా పోరాడతాం, అడ్డుకుంటామని హెచ్చరిక చేస్తా ఉన్నాం.
షేక్ బషీరుద్దీన్, డివైఎఫ్ఐ ఖమ్మం జిల్లా కార్యదర్శి. తెలంగాణలో నిర్వహిస్తున్నటువంటి మిస్ వరల్డ్ అందాల పోటీలు రద్దు చేయాలని చెప్పేసి ఇవాళ వామపక్ష మహిళా సంఘం, విద్యార్థి యువజన సంఘాల ఆధ్వర్యంలో పెవిలియన్ గ్రౌండ్ నుంచి వైరా రోడ్డు వరకు ర్యాలీ చేస్తూ ఉన్నాం. ఈ సందర్భంగా మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం, ఈ తెలంగాణ రాష్ట్రంలో నిర్వహిస్తున్నటువంటి మిస్ వరల్డ్ అందాల పోటీలు వెంటనే రద్దు చేయాలని డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఈ సందర్భంగా మేము అడుగుతా ఉన్నాం, అయ్యా రేవంత్ రెడ్డి గారు, ఈ తెలంగాణ రాష్ట్రంలో అనేక సమస్యలు ఉన్నాయి, వాటిని పరిష్కారం చేయండి. వాటిని పరిష్కారం చేయడం కోసం మీ బడ్జెట్లో నిధులు కేటాయించండి అయ్యా అని చెప్పేసి అంటే నిధులు కేటాయించకుండా మీరు వెనక్కి కొట్టారు. కానీ వాళ్ళ అందాల పోటీలకి 200 కోట్ల రూపాయలు ఎట్లా కేటాయిస్తున్నారని చెప్పి ఈ సందర్భంగా అడుగుతా ఉన్నాం. ఈ సందర్భంగా డివైఎఫ్ఐగా ఇతర విద్యార్థి యువజన సంఘాలు మేము అడుగుతా ఉన్నాం, అయ్యా రాజీవ్ యువ వికాసానికి డబ్బులు లేవని చెప్పేసి 2 దఫాలుగా ఇస్తామని చెప్పేసి వాళ్ళ ఉప ముఖ్యమంత్రి ఆ భట్టి విక్రమార్క ప్రకటించారు. కానీ 200 కోట్ల రూపాయలు అందాల పోటీలు నిర్వహించడానికి ఎట్లా వస్తున్నాయని చెప్పేసి అడుగుతా ఉన్నాం. ఈ తెలంగాణ రాష్ట్రంలో ఒక పక్క డ్రగ్స్ స్వైరవిహారం చేస్తూ ఉంది, మరొక పక్క మద్యం చేస్తూ ఉంది, మరొక పక్క అశ్లీల సినిమాలు వెబ్సైట్లు ముందుకు వస్తూ ఉన్నాయి. వీటన్నింటినీ రద్దు చేయకుండా ఈ వీటితో యువత మొత్తం పక్కదారి పడతా ఉంటే మీరు చేతులు కట్టుకు కూర్చున్నారు. కానీ ఇప్పుడు అందాల పోటీల పేరుతో మళ్ళీ యువత రెచ్చగొట్టే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. ఈ తెలంగాణ రాష్ట్రంలో వాళ్ళ అమ్మాయిల మీద, ఆడవాళ్ళ మీద అత్యాచారాలు పెరిగిపోతూ ఉన్నాయి. వాటిని అరికట్టడానికి మీరు చర్యలు తీసుకోవట్లేదు. సినిమాలు సెన్సార్ బోర్డు లేకుండా అశ్లీలంగా చూపిస్తూ ఉన్నారు, వాటి మీద చర్యలు తీసుకోవట్లేదు. కానీ మళ్ళీ ఇప్పుడు తీసుకొచ్చి వీటిని పెడతా ఉంటాం ఇవాళ చాలా దుర్మార్గంగా మేము భావిస్తూ ఉన్నాం. దాంతో పాటుగా ఇవాళ మీరు ఖర్చు పెట్టాల్సిన డబ్బులు వీటి అందాల పోటీల కోసం కాదు, ఇవాళ వ్యవసాయం కోసం ఖర్చు పెట్టండి, లేదా ఉపాధి కోసం ఖర్చు పెట్టండి, లేదా సైన్స్ కొత్త ఆవిష్కరణల కోసం ఖర్చు పెట్టండి. కానీ ఇట్లా అందాల పోటీల కోసం ఖర్చు పెట్టి డబ్బులు వేస్ట్ చేయొద్దని చెప్పేసి మేము కోరుతా ఉన్నాం. మీ అందాల పోటీలు ఒకవేళ నిర్వహించుకుంటే మీరు బయట ఎక్కడ నిర్వహించుకోండి, కానీ తెలంగాణ రాష్ట్రంలో మాత్రం నిర్వహించడం వీల్లేదని చెప్పేసి ఈ సందర్భంగా వామపక్ష మహిళా విద్యార్థి యువజన సంఘాలు డిమాండ్ చేస్తా ఉన్నాం. అట్లాగే ఇంకో చివరిగా మేము డిమాండ్ చేస్తా ఉన్నాం, మీరు విదేశీ మహిళలు తీసుకొచ్చి ఇక్కడ అందాల పోటీల గురించి ప్రచారం చేస్తా ఉంటే మాత్రం మేము సహించలేదు. ఖబర్దార్ ఈ సందర్భంగా హెచ్చరిస్తా ఉన్నాము. తాడో పేడో తేల్చుకుంటాం. రేవంత్ రెడ్డి, నువ్వు ప్రజల పక్షాన ఉంటావా, ఇవాళ కార్పొరేట్ పక్షాన ఉంటావా అని చెప్పి డిమాండ్ చేస్తా ఉన్నావు. నువ్వు కనుక కార్పొరేట్ పక్షాన ఉండి అందాల పోటీలు నిర్వహిస్తావు అంటే మాత్రం మేము మొత్తం కూడా అవసరమైతే సచివాలయం కూడా ముట్టడిచ్చి దీన్ని ఆపేదాని కోసం ప్రయత్నం చేస్తామని చెప్పేసి ఈ సందర్భంగా హెచ్చరిస్తా ఉన్నాం.
గత ఏడాది క్రితమే ఇక్కడ అందాల పోటీలు జరిగినాయి. ఆ అందాల పోటీల్లో ఎంతమంది ఇబ్బంది పడ్డారో, ఎంతమంది గోసపడ్డారో, ఎంతమంది తిండి లేక అవస్థ పడుతున్నారో ఇప్పటిదాకా ఈ తెలంగాణ గవర్నమెంట్కి తెలుసు. ఎన్నికలకు రాకముందు ఒక మాట చెప్పి ఎన్నికల్లో వచ్చిన ఎమ్మటే ఒక సంవత్సరం కూడా కాకముందే ఈ మన హైదరాబాద్లో 72వ అందాల పోటీలు పెట్టి ఇక్కడ స్త్రీల మాన ప్రాణాలను ఒలిసే విధంగా, స్త్రీలని బహిరంగంగా చూపించే విధంగా ఇక్కడ రేవంత్ రెడ్డి గవర్నమెంట్ మన తెలంగాణలో అందాల పోటీలు పెట్టింది. అందాల పోటీలు ఎవరికి అవసరం అంటే శ్రామిక మహిళలకు అవసరం లేదు. ఇక్కడ బలిసిన దొరలకి, అక్కడ ఉండే ఎమ్మెల్యేలకి, ఎంపీలకి, సినిమా యాక్టర్లకు అవసరం. వాళ్ళకి కాస్మెటిక్ కూడా సినిమా యాక్టర్లకు అవసరం. అట్లాంటి వాటిని పెంచుకోక ఈ పేద ప్రజల మీద, శ్రామిక ప్రజల మీద అందాల పోటీలను తీసుకొచ్చి మన రాష్ట్రంలో కాస్మెటిక్ ఎక్కువ అమ్ముడు పోవాలని ఇక్కడ శ్రామిక మహిళలు ఉన్నారు. ఆ అందానికి కాస్మెటిక్ వెనకబడిపోతున్నారు. కాబట్టి ఇవాళ స్కూళ్ళల్లో గవర్నమెంట్ తీసుకొచ్చింది, కేంద్ర గవర్నమెంట్ తీసుకొచ్చిన ఏకలవ్య స్కూళ్ళల్లో మొత్తం మనం ఇప్పటికీ పోయి చూస్తే కిట్లు మొత్తం కిట్లు ఇచ్చి పిల్లలకి వాళ్ళు చూసి మనం ఆ డ్రెస్సులను కూడా చూడలేము. ఇక్కడ కారేపల్లి మండలంలో దగ్గర ఒక ఏకలవ్య స్కూల్ ఉంటుంది చీమలపాడులో. ఆ చీమలపాడులో పోయి ఒకసారి మనం చెక్ చేస్తే అక్కడ పిల్లల్ని ఏ విధంగా తయారు చేస్తున్నారంటే తెలుగుకు సంబంధించిన పండితులు లేరు, మొత్తం సైన్స్, ఇంగ్లీష్కి మొత్తం హిందీకి సంబంధించిన కేరళ ఇతర రాష్ట్రాల నుంచి తీసుకొని వచ్చిన పెట్టిన టీచర్స్ పిల్లలకి తెలుగు రాక చదువుకోలేక అక్కడ మార్కులు మనం చూస్తే కూడా వాళ్ళ ప్రోగ్రెస్ కార్డు చూస్తే ఏ విధంగా ఉంటదంటే వాళ్ళకి తెలుగు రాదు కాబట్టి వాళ్ళకి ఆ ప్రోగ్రెస్ కార్డు కూడా అర్థం కావట్లేదు. అక్కడ అంకెలతోటి మనకి ఎన్ని మార్కులు వచ్చినాయి అనేది చూసుకుంటున్నారు తప్ప పిల్లలు. ఇవాళ పిల్లలకి విద్య అవసరము, వైద్యం అవసరము. ఇక్కడ వెనకబడ్డ శ్రామిక మహిళలకి వీళ్ళు గవర్నమెంట్ 6 గ్యారెంటీలు చాలా అవసరం, ఉపయోగపడి ఉన్నాయి. ఇక్కడ పేద ప్రజలు చాలా ఎదురు చూస్తున్నారు. గత గవర్నమెంటే తెలంగాణ పేరుతోటి వేలాది మంది అమరవీరులు ఎంతో మంది అమరవీరులైన అమరవీరుల స్ఫూర్తితోటి ఆ గవర్నమెంట్ మీద వ్యతిరేకతోటి ఇలా కాంగ్రెస్ గవర్నమెంట్ తీసుకొని వస్తే అందాల పోటీలతోటి మన తెలంగాణ రాష్ట్రాన్ని అగోబతి పాలు చేయడానికి పాల్పడుతుంది. ఇలాంటి గవర్నమెంట్లకి మనం ఎంతగైనా బుద్ధి చెప్పాల్సిన అవసరం ఉంది, ప్రశ్నించాల్సిన అవసరం ఉంది. రేపు పర్యటన పేరుతోటి అందాల పోటీల్లో గెలిచిన మిస్ వరల్డ్ మనకు అవసరం లేదు. ఇక్కడ పేద చదువుకొని 2,000 కోట్ల 200 మంది నిరుద్యోగులు ఉన్నారు. వాళ్ళకి నిరుద్యోగ ఉపాధి కల్పించమని చెప్తున్నా, ఉద్యోగాలు ఇవ్వమని చెప్తున్నా, పింఛన్లు ఇవ్వమని చెప్తున్నా. ఇంతమంది వెనకబడి ఆత్మహత్యలు చేసుకుంటున్నారు. రైతు రుణాలు అన్నారు, రైతులు ఆత్మహత్యలు చేసుకుంటున్నారు, మహిళలు ఆత్మహత్యలు, మహిళా రైతులే మన దేశంలో, భారతదేశంలో పురుషుల కంటే ఎక్కువ ఉన్నారు. ఇలా నాగలు మట్టి దున్నుతున్నారు, ట్రాక్టర్ మట్టి దున్నుతున్నారు. అలాంటి మహిళల్ని ఆదుకోకపోగా ప్రభుత్వం ప్రత్యేకంగా వనరులు మహిళలకు కల్పించి ఆదుకోకపోగా ఇలాంటి అందాల పోటీలు 100 కోట్లు పెట్టి మన తెలంగాణ రాష్ట్రంలో నడిబొడ్డు హైదరాబాద్లో ఎంతో మంది అడుక్కు తినే పిల్లలు ఉన్నారు. వాళ్ళని కనీసం ప్రత్యేకంగా సత్రాలు కూడా కట్టట్లేదు. అలాంటివి కట్టాలని ప్రగతిశీల మహిళా సంఘంగా ఇతర అన్ని 4 మహిళా సంఘాలు ఐక్య కార్యాచరణ కార్యక్రమం తీసుకున్నది. ఇలాంటి 27వ తారీఖు బంద్ చేయకపోతే మాత్రం ఇంకా తీవ్రంగా కార్యక్రమాలు హైదరాబాద్లో కూడా దేనికైనా సిద్ధంగానే ఉన్న మహిళలు మా ప్రాణాల కోసం కాదు కుటుంబాలనే వదులుకొని ఉద్యమాలలో పనిచేసి ఎంతో మంది మహిళలు నిన్నగాక మొన్న ఛత్తీస్గఢ్లో రేణుకక్క లాంటి వాళ్ళు అలాంటి మహిళలు ఎంతో మంది తయారై ఈ ఉద్యమానికి ముందడుగున ఉంటామని విజ్ఞప్తి చెప్తూ.